Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? సో నేను ఈరోజు అయితే కూల్ కూల్గా కోకోనట్ బనానా మిల్క్ షేక్ చేశాను. అలాగే మంచి మసాలా టీ కూడా చేశాను. ఇది ఎలా చేయాలి ఏంటి అన్నది మరి వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి. So coconut banana milk shake చేసుకోవడానికి ఇది కొబ్బరి అంటే ముదిరిపోయిన కొబ్బరి కాదు, మనం కోకోనట్ వాటర్ తాగుతాం కదా కొబ్బరి బొండం, అప్పుడు ఈ లేత కొబ్బరి వాళ్ళని అడిగితే మనకి కొట్టేసి ఇస్తారు. ఆ కొబ్బరితో మనం ఇప్పుడు జ్యూస్ చేసుకుంటున్నాం. అలాగే రెండు మంచిగా పండిన అరటిపళ్ళు, ఇంకా సబ్జా గింజలు, ఇంకా బాదం పప్పులు, అలాగే కొంచెం ఇలాచి, అలాగే ఆ గ్లాసు చికెన్ పాలు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీలో వేసుకోవాలి. అన్నీ అంటే బనానా మిక్సీ జార్ తీసుకుని బనానా అండ్ మర్చిపోయిన షుగర్ కూడా కొంచెం షుగర్, బనానా అండ్ కొబ్బరి ఫస్ట్ బాగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే ఇలాచి కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలి. ఇది ఎట్లా మెత్తటి పేస్ట్ లాగా అయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా షుగర్ కూడా వేసుకొని ఇది కూడా ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుందాం. అలాగే ఇందులో ఒక గ్లాసు చిక్కటివి చల్లగా ఉన్న పాలు అయితే యాడ్ చేసుకున్న కూల్ మిల్క్, ఇది కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. సో ఇదిగో మంచిగా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది మనకి. ఇప్పుడు మనం సర్వింగ్ గ్లాసులు తీసుకొని అందులో ఈ నానబెట్టుకున్న సబ్జా గింజలు ఉన్నాయి కదా, ఒక్కొక్క స్పూను మనము యాడ్ చేసుకుందాం. ఇప్పుడు జ్యూస్ ఇందులోకి యాడ్ చేసుకుందాం. దీనిపైన కొద్దిగా బాదం పప్పు. ఇలా చల్ల చల్లగా మనకి బాదం కొబ్బరి బనానా మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఇది చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ తాగితే హాయిగా ఉంటుంది. లేదంటే ఐస్ క్యూబ్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మసాలా టీ ఎలా చేయాలో చూద్దాం. సో మసాలా టీ చేసుకోవడానికైతే స్టవ్ మీద పాలు అయితే పెట్టుకోవాలి సరిపడా. ఎంత టీ చేస్తున్నామో అంత. ఓకే, అందులో పాలకు సరిపడా టీ పొడి. టీ పొడి అనేది మన ఇష్టం, స్ట్రాంగ్గా తాగాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, లైట్గా తాగాలంటే తక్కువ వేసుకోవచ్చు. సో అది మరిగే లోపల మనం ఇంకొక చిన్న పని చేద్దాం. ఇప్పుడు మసాలా టీ చేయడానికి కొద్దిగా అల్లం తీసుకున్నాను, రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, కొంచెం చిన్నది దాల్చిన చెక్క, అలాగే ఒక ఐదు ఆరు బాదం పప్పులు, అలాగే టీకి సరిపడా షుగరు. ఇవన్నీ కూడా ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసి మనం పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మనం టీలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు బాదం మసాలా టీ అయితే రెడీ అయిపోతుంది. అయితే పేస్ట్ చేసుకున్నాం కదా, మనకి టీ కూడా మరుగుతుంది. ఇప్పుడు ఇందులో ఇది యాడ్ చేసేసుకుందాం. ఒకసారి టీ ఇలా చేసుకుని తాగండి, చాలా టేస్టీగా ఉంటుంది. హెడేక్ వచ్చినప్పుడు తాగండి, మంచి రిలీఫ్ ఉంటుంది. ఇప్పుడు ఒక టూ మినిట్స్ దాన్ని మరగనిద్దాం మళ్ళీ. సో టీ అయితే రెడీ అయిపోయింది, మంచిగా మరిగిపోయింది కదా. ఇప్పుడు ఇది కప్లో పోసుకుందాం. సో ఇప్పుడు కప్పులోకి అయితే టీ పోసుకుందాం. స్మెల్ అయితే సూపర్ వస్తుంది ఇది టీ. వావ్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదేం టీ అనుకోవద్దు, అప్పుడప్పుడు ఇట్లా చేసుకుని తాగండి. ఎప్పుడు ఒకటే టైప్ టీ తాగకుండా టీ లవర్స్ ఇట్లా లైక్ చేయొచ్చు. సో మసాలా టీ అయితే, బాదం మసాలా టీ అయితే కూడా రెడీ అయిపోయింది మనకి. చూసారు కదా, కూల్ కూల్గా coconut milk shake and masala tea అయితే రెడీ అయిపోయింది. సో మరి ఈ టీ అయితే నేను తాగి చెప్తాను ఎలా ఉందో. అబ్బా సూపర్, ఘాటుగా స్వీట్గా బాగుంది. ఫుల్ హెడేక్ వస్తున్నప్పుడే టీ పెట్టుకుని తాగండి, దెబ్బకి హెడేక్ అయితే ఎగిరిపోతుంది. చాలా బాగుంది. మరి మిల్క్ షేక్ ఎలాగుందో మా మేడం టేస్ట్ చేసి చెప్తుంది. Gracie, coconut milk shake, coconut banana milk shake taste చేయి.
ఉమ్, చల్లగా బాగుంది మమ్మీ.
చల్లగా బాగుందా? ఈ విధంగా కోకోనట్ అయితే అది వే మనం కొబ్బరి నీళ్ళు తాగిన తర్వాత వేస్ట్ చేయకుండా ఇట్లా మరి జ్యూస్ చేసుకోవచ్చు. అట్లనే మంచి హెడేక్గా ఉన్నప్పుడు ఇలాంటి టీ ఒకటి పెట్టుకుని తాగితే ఇంకా బాగుంటుంది. సో మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వచ్చే మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా వాల్యుబుల్ అండి. సో thank you అండి, thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.